చూడండి గైస్, ఈ సైజు ఉంది, ఇదైతే మంచి సైజు పడ్డది.
హలో గాయ్స్, నమస్తే, welcome to Srikanth vlogs. Guys, ఇవాళ నేను froglure తోటి స్నేక్ హెడ్ ఫిషింగ్ చేద్దామని వచ్చిన. ఈ లొకేషన్లో పెద్ద పెద్ద కొర్రమీనులతో పాటు పెద్ద పెద్ద క్రొకోడైల్స్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్త చేయాలి ఈరోజు ఫిషింగ్.
ఏయ్.
దా, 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 ఇక్కడ తీస్తున్నావుగా?
తీసిన.
ఓకే దా. సైజు చూడు దీనమ్మ, కట్టి ఇరుగుతుందా?
ఏ చూపి.
ఇలా తెలిసింది.
పడ్డది హైలైట్.
ఈ సైజు కదా స్టార్టింగ్ ఉంది. చూసి 5-10 నిమిషాలు పడింది కదా. నాకున్న అలవాటు ఏంటంటే ఎప్పుడు కానీ కీపింగ్ నెట్లో పెట్టిన దాకా బయటికి దిగే చేప, ఎందుకంటే ఊడిపోతుందేమో అని. అయిపోతాం కదా, అవతలేస్తుంది అదే.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. అలాగే వచ్చేస్తుంది అది.
అదే కదా, ఆగుతలేదు నాకు. లేకపోతే ఇక్కడ చేయి పెట్టి ఒక గోరు పెట్టు, గోరు పెట్టిన పట్టు అంతే. కానీ
ఈ వీడియోలో ఎక్కడ వచ్చిందా? మంచిగా వచ్చిందిలే. దీనికి పండ్లున్నాయి, పండ్లున్నాయి.
పళ్ళు ఘోరం ఉంటాయి అందుకే కదా. ఇప్పుడు పన్ను మనం చెయ్యి ఇరికిందంటే ఇట్లా కోసి పడేస్తుంది, పెద్ద పడుతుంది అది.
ఎట్లది అంటే దాన్ని కట్ చేస్తున్నావా?
వెనకకంటారా అది నాకు కొండి దొరుకుతలేదు.
అమ్మ ఇక్కడ దిగింది మరి.
ఇప్పుడు వచ్చింది, అట్లా పైన దిగుతుంది అంతే. ఇడు సైజ్ ఉంది కదా, వాటి దాంట్లో ఇదే హైయెస్ట్. గాయస్ ఇగో ఫస్ట్ చేప వచ్చిన జస్ట్ 10 మినిట్స్కే పడింది. లొకేషన్ తెలుసు కదా, క్లియర్గా కనబడుతుంది. బట్ ఈ ఏరియాలో డేంజర్ ఉంది, అందుకే నేను లొకేషన్ ఇవ్వట్లేదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు, వీడియో తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్త ఉండి రండి, ఎందుకంటే క్రొకోడైల్స్ ఎఫెక్ట్ చాలా ఉంది ఇక్కడ. నా వల్ల ఎవరికైనా నష్టం జరిగితే నేను అసలు నా లైఫ్లో నన్ను నేను క్షమించుకోలేను. అందుకే నేను లొకేషన్ ఇవ్వట్లే. ఇక్కడ ఏరియా పట్టిన ఎవి గిట్ట నేను లొకేషన్ ఇవ్వకపోయిన రీజన్ అదే. వాళ్ళని బిగినర్స్ తెలియని వాళ్ళు వచ్చి ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నారు అనుకో, నేను లైఫ్ లాంగ్ బాధపడతాను నా వల్ల కాబట్టి. సో అందుకే లొకేషన్ ఇవ్వట్లేదు, ఏమనుకోవద్దు. తెలిసిన వాళ్ళు అయితే ఈ లొకేషన్ తెలిసిన వాళ్ళు అయితే వచ్చి తీసుకోండి, నేనేమన్ను. బట్ వాళ్ళని తెలియని వాళ్ళు ఉంటే జాగ్రత్త. వీడియో నచ్చితే please subscribe and like the video. నేను ఇంకో ట్రై చేస్తున్నా కదా. 4 సార్లు వేస్తారు.
షార్ట్. ఏంది వాళ్ళు గాలి వేస్తారా? ఆయన సౌండ్కి ఇక్కడ రావాలి బా, మళ్ళీ ఇంకో అక్కడనే ఒకసారి.
గాలి ఎక్కువ ఉంది గైస్, అందుకోసమే నేను కూర్చొని వేస్తున్నా. ఇలా కూర్చొని వేస్తే బెస్ట్ ఏంటంటే కిందికించి స్ట్రైట్గా వెళ్ళి లాంగ్ పడుతుంది, దానివల్ల థ్రెడ్ అనేది స్ట్రైట్ పడుతుంది. బెస్ట్ ఇలా వేయడం వల్ల.
గైస్ చూడండి, ఇది భూమట్ట. ఇది
బ్యాగ్ వచ్చేసి చాలా దూరం పెట్టినాం గైస్. అట్లా అయ్యి వేరే వాళ్ళు అక్కడ వస్తుర్రు, మళ్ళీ ఏమైనా సామాన్ చదరగలంట అని కెమెరామ్యాన్ వెళ్ళి తీసుకురమ్మని చెప్పిన. అంతలోనే ఈ ఫిష్ పడిపోయింది. ఆడికైనా సరే దూరంకించి కొంచెం జూమ్ చేసి తీసిండు, కొంచెం వచ్చింది నేను లాగింది.
ఇక్కడ బాగా ఇవి కండబెట్టున్నాయి.
అది కూడా పడ్డా దగ్గర బస్ ఆపించి ఆడికే చూస్తాను.
కొంచెం వీడియో వచ్చేదండి ఆడికి.
పర్లేదు, ఎంతమంది తీసినావు కదా.
గీడిగేనే వచ్చింది కాబట్టి తీసిన.
ఇడిగా మధ్యలో ఉన్నప్పుడు తీసినావా?
గీడ గీడ ఈ వాటర్ గీడ.
ఏహే ఇలాంటి ఎక్కువ అండి. ఆగే చెర్రంత సైడ్ మీద కొట్టింది ఇక్కడ అంతే, ఇక బ్లడ్ వస్తుంది.
ఏయ్ ఏయ్
ఇవి ఆగుతలేదు, బిడ్డలు చేస్తున్నాం.
పావులు ఎక్కడ అవుతుంది పచ్చ.
ఇది పూమంట అంటారు చూడు, ఇది మంచిగా వస్తుంది.
అదే
ఇది పూమంట మంచిగా మింగింది లోపలికి.
వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు ఆల్రెడీ. గుచ్చుకుందా నీకు?
బుడ్డోడికి దూరం ఎక్కువ ఉంది,
ఏ అటు పోవాలి అయితే
ఏడిపోతుంది దబ్బున జల్లి తాత మన్మన్ లెక్కున్నాయి. గాయస్ ఇది లుకానా దుష్మన్ ఫ్రాక్కి కాపీ. ఇది కాస్ట్ వచ్చేసి నాకు 130 రూపీస్ పడింది. ఇది హైదరాబాద్లో వాలి అన్న దగ్గర తీసుకున్నా. ఇందులో బెస్ట్ ఏంటంటే చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫిష్ కొరికినప్పుడు చాలా ఈజీగా పడే ఛాన్స్ ఎక్కువ. బెస్ట్ ఇది అన్నది. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా అండ్ డిస్క్రిప్షన్లో గిట్ట అన్న నెంబర్ ఇస్తా. వాళ్ళన్న కావాలంటే ఫోన్ చేసి తీసుకోండి. డోర్ డెలివరీ గిట్ట చేస్తాడు అన్న. చూడండి, ఇది 130 రూపీస్ జస్ట్ లుకానా దుష్మన్ ఫ్రాక్కి కాపీ, ఒరిజినల్ కాదు.
ఫిట్టెలా.
కరెక్ట్ పట్టే. గాయస్ చూడండి, ఈరోజు వచ్చిన జస్ట్ అరగంటలు పడ్డాయి ఇవి. తర్వాత ఒక్క అటాక్ ఇట్లేదు, స్టార్టింగే ఒక్క గంటలో పడ్డాయి అంటే తర్వాత మళ్ళీ అటాక్ ఇట్లేదు. చూస్తారు కదా, చూడండి గాయస్, ఈ సైజ్ ఉంది. ఇదైతే మంచి సైజు పడ్డది. గాయస్ చూసారు కదా వీడియో ఎలా ఉంది అండ్ అటాక్స్ గిట్ట ఎలా వచ్చినాయి చూడండి. మంచి అటాక్ వచ్చింది. ఇదైతే ఫస్ట్ అటాకే పడిపోయింది, అది గిట్ట ఫస్ట్ అటాకే అంతే. రెండే అటాక్లు వచ్చినాయి ఈరోజు, రెండు చేపలు పడ్డాయి. మంచిగా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్ ఈరోజు మాత్రం. చాలా దూరం వచ్చిన, విలేజ్ నుంచి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్స్ వచ్చిన. So full happy. Guys video నచ్చితే please subscribe and like the video. Thank you so much for watching.